Hi friends, renagaya pachadi ఎలా పెట్టాలో చూద్దాం. రేణకాయలు ఇలా ఇలానే వేయాలి. ఇవిగో ఇట్లాంటి మంచి మంచి అన్నీ తీసుకొని వేయాలి. ఈ తొడిమలన్నీ తీసేయాలి. ఈ తొడిమలు తీయకముందే మనము కడిగి పెట్టుకోవాలి. కడిగి శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలి. ఇట్లాంటి ఇట్లాంటి అన్నీ వేస్తే ఇప్పుడు మనం ఇది ఎలా వేసినామో అలాగే ఉంటుంది పచ్చిగా. ఇలాంటివి వేయద్దు, కొంచెం పండైనే వేయాలి ఇలాంటివి. ఇవన్నీ మనం ఈ తొడిమలు తీసేద్దాం. ఈ తొడిమలన్నీ తీసేద్దాం. ఇప్పుడు ఇట్లా మనం తీసి పెట్టుకొని కొంచెంగా సాల్ట్, కొంచెం పసుపు, ఇంకా ఆవు పొడి, మెంతి పొడి వేసి కలిపి పెట్టాలి. తర్వాత పండ్ల మిరం కలిపి పోని పెట్టాలి. ఇందులో మనం ఏం వేసినాం, ఉప్పు వేసినాం, పసుపు వేసినాం, కొంచెం ఆవు పొడి, ఇంకా కొంచెం మెంతి పొడి, ఇవన్నీ వేసి మనం కలిపి పెట్టుకోవాలి. కలిపి ఒక రెండు రోజులు పెట్టిన తర్వాత ఇదంతా వాటర్ వస్తుంది దీంట్లో. ఈ తర్వాత మనం పండు మిరం ఇందులో కలిపి పోని పెట్టుకోవాలి. తాలింపు పెట్టుకుంటే ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. రెండు మూడు నెలల వరకు కూడా బాగుంటుంది ఇది renagaya pachadi. ఫ్రెండ్స్, రేణకాయ ఊరబోసినాం కదా, ఇప్పుడు ఇట్లా అయిపోయింది. రేణకాయ ఊరితే ఇట్లా అయిపోయింది, రెండు రోజులు అయిపోయింది ఊరబోసి. ఇప్పుడు దీంట్లో తాలింపును పండు మిరం కలుపుకుందాం. ఈ పండు మిరాన్ని మనకు దానికి తగినంత కలుపుకుందాం.
ఈ పండ్ల మిరంలో కిలోకి పావు కిలో ఉప్పు పోసి గ్రైండింగ్ చేసి పెట్టుకోవాలి, సరిపోతుంది ఉప్పు.
దాంట్లో చూసారా, ఇందులో మాత్రం సరిపోతుంది నాకైతే. ఇంకా కావాలనుకుంటే కారం ఇంకా కలుపుకోవచ్చు, సరిపోతుంది, కారం వేస్తుంది. తాలింపు ఆయిల్, ఆవాలు, జీలకర్ర, కొంచెంగా మెంతులు, వెల్లుల్లి వేసి తాలింపు పెట్టుకున్నా. ఇది కొంచెంగా చల్లారింది. ఇప్పుడు దాంట్లో వేసి కలిపేస్తున్నాను. చూసినా ఇలా వేసేసిన ఇది మొత్తంగా కలిపేద్దాం, అయిపోతుంది రేణవల్ల తుక్కు. చూసారా ఎంత బాగుందో రేణవల్ల పచ్చడి. ఇది ఒక రెండు మూడు నెలల వరకు కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thank you friends.
ఈ renagaya pachadi సగ్నాలకు పెట్టుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది.